ఇక్కడ కనిపిస్తున్న ప్యూర్ ముర్రాజాతి దూడలు పద్నాలుగు వేల నుండి ఉన్నాయి. ముర్రాజాతి పడ్డలు రేట్లు ముప్పై వేల నుండి యాభై వేల వరకు చెప్తున్నారు. ఒకసారి రేట్లు ఎలా ఉన్నాయి, ఎంతవరకు ఇస్తారు అడుగుదాం.
నా ఈరోజు పదిహేడు దుడ్డలు తెచ్చినాం, రెండు బర్రెలు తెచ్చినాం, ఒక ఆవు తెచ్చినాం. నా పద్నాలుగు వేల నుంచి డెబ్బై వేలు దాకా ఉన్నది గేద. జాఫర్బాద్ ఉంది, ఒరిజినల్ గ్రేటర్ ముర్రా ఉన్నది, గ్రేటర్ ముర్రా ఉన్నది, ఒరిజినల్ ముర్రా ఉన్నది, జాఫర్బాద్ ఉన్నది. ఇగో ఆ గేదె వచ్చేసి మూడు నెలల సూడు ఉన్నది. ఈ గేద నా గేద ఇది వచ్చేసి రెండు నుంచి మూడు నెలల సూడి ఉండొచ్చు, తొలిత పడ్డ ఇది. ఇగో గేదెకు అరవై ఎనిమిది చెప్తున్నా, దూడ ఉంది, పాలు సూడు ఉంది. ఇవి ఒక్కో దానికి యాభై ఐదు వేలు చెప్తున్నా మూడు దుడ్డలకు. ఇవి అలాగ రేట్ అన్న థర్టీ ఫైవ్ అంటే పద్నాలుగు వేల నుంచి అరవై ఐదు వేలు డెబ్బై వేల గేదెలు ఉన్నాయి మన పద్నాలుగు వేలు నుంచి లాస్ట్ వచ్చి.
ఇక్కడ మూడు నెలల సూడి గేదెలు యాభై వేల నుండి ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తున్న రెండవ ఈత గేదెలు యాభై ఐదు వేలకు రైతులు కొనడం జరిగింది. మూడు నెలల సూడి నుండి ఎనిమిది నెలల సూడి గేదెలు ఎర్రగడ్డ మార్కెట్కి వస్తుంటాయి.